ప్రభాస్ అంత హైట్ ఉన్న మొగుడు కావాలని అమ్మాయిలకి, దీపిక అంత హైట్ ఉన్న గర్ల్ ఫ్రెండ్ కావాలని అబ్బాయిలకి సహజంగా ఉంటుంది. కానీ పొడుగ్గా నాజుగ్గా ఉండే అమ్మాయిల కంటే పొట్టిగా ఉండే అమ్మాయిలే చాలా బాగుంటారట. వారి వల్లే అబ్బాయిలకు మేలట. ఎలానో మీరే చూడండి. పొట్టిగా ఉంటే అమ్మాయిలు చాలా సెక్సీగా, క్యూట్ గా ఉంటారట. పొట్టిగా ఉంటే అమ్మాయిలు కోప్పడినా నవ్వినా ముచ్చటగా ఉంటారట. పొట్టిగా ఉన్న అమ్మాయిల్లో వయసు పెరుగుదల కనబడదు. వాళ్ళు 26కి వచ్చినా ఇంకా 17 ఏళ్లలో ఉన్నట్టే ఉంటారు. పొట్టిగా ఉండే అమ్మాయిలు చిన్నపిల్లల్లా ఫీల్ అవుతారట. షాపింగ్ చేస్తే కిడ్స్ చేసినట్టు చేస్తారట. దీంతో మనీ సేవ్ అవుతుంది. పొట్టిగా ఉండే అమ్మాయిలు ఒక్కసారి ప్రేమిస్తే జీవితాంతం మీతోనే ఉంటారు. మిమ్మల్ని విడిచి వెళ్లరు. అంత ప్రేమ ఉంటుందట వారిలో. వాళ్ళు తినే ఫుడ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఫుడ్ విషయంలో ఇబ్బందులు పెట్టరు. సో పైసా సేవ్. పొట్టిగా ఉన్న అమ్మాయిలను కాలి వేళ్లపై నిలబడి కిస్ చేస్తారు. అలా చేయడంలో ఉన్న అనుభూతే వేరంటున్నారు లవ్ గురువులు. పొట్టిగా ఉంటే అమ్మాయిలను ఈజీగా పిక్ చేసుకోవచ్చు, ఈజీగా ఎత్తుకోవచ్చు, బీచ్లో సరదాగా అలా ఆడుకోవచ్చు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.